Hi friends, welcome back to our channel Hello S R Kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి బెండకాయ కర్రీ. మనం బెండకాయ చట్నీ చేసినప్పుడు కానీ కర్రీ చేసినప్పుడు కానీ అది తినేటప్పుడు జిగురు జిగురుగా ఉంటుంది. కానీ అలా జిగురుగా లేకుండా మంచి సాఫ్ట్గా మంచి టేస్ట్తో ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను అయితే వేసుకోవాలి. ఈ బెండకాయలు అనేది శుభ్రంగా మంచినీటితో కడుక్కొని తేమ బట్ట లేకుండా ఒక బట్ట నూలు బట్ట తీసుకొని బాగా తుడుచుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను వచ్చి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే నేను తీసుకున్నాను ఈ బెండకాయలు. ఒక అర్ధ కేజీ బెండకాయలు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలో అన్నీ అయితే తీసుకోండి. ఇలా బాగా ఇవి మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే ఇవి మొత్తం నల్లగా మాడిపోతాయి కాబట్టి మనం లో టు మీడియంలోనే ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా అప్పుడప్పుడు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఈ బెండకాయలు అనేది ఇలా ఫ్రై అయిపోవాలి. ఖచ్చితంగా ఇలా ఫ్రై అవ్వడానికి ఒక ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది నిమిషాలు అయితే పడుతుంది. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే పాన్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్ మీద ఈ జీలకర్రని ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపటల ఆడేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కనీసం మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఇందులో పచ్చి వాసన పోయి మంచి స్మెల్ని అయితే ఇస్తుంది. తర్వాత ఒక అర్ధ స్పూను పసుపు, ఒక స్పూను కారం, అర్ధ స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా వేసుకొని రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఇదంతా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక చిన్న సైజు టమోటాలని ఇలా వేసుకోవాలి. ఈ టమోటాలను వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ టమోటాలు బాగా మగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మీకు అవసరం ఉంటే మధ్యలో మూత పెట్టుకుంటూ మూత తీసి కలుపుకుంటూ ఈ టమోటా బాగా మగ్గేంత వరకు మనం ఉడికించుకోవాలి.
చూసారా, ఈ టమోటా అనేది మనకి బాగా మగ్గిపోయింది. తర్వాత ఒక హండ్రెడ్ ఎంఎల్ పెరుగునైతే వేసుకోవాలి. ఈ హండ్రెడ్ ఎంఎల్ పెరుగు వేసుకొని కలుపుకుంటూ ఒకటి లేదా రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాన్ని బాగా మనకు పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయల్ని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని మొత్తం ఈ మసాలా బాగా పట్టేంత వరకు ఈ బెండకాయల్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని తర్వాత ఒక ముప్పై సెకండ్లు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఈ ముప్పై సెకండ్లు అయిపోయిన తర్వాత మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత కావాలో అంత యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక గ్లాస్ గ్రేవీని అయితే యాడ్ చేశాను, అంటే వాటర్ని అయితే వేసుకున్నాను. ఈ ఒక గ్లాస్ వాటర్కి ఒక అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఇంకిపోయినా ఇంకా హాఫ్ గ్లాస్ వాటర్ అయితే ఉంటాయి. మీకు ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీని అయితే వాటర్ని అయితే వేసుకుందాం. ఇలా వేసుకొని ఒక నాలుగు ఐదు నిమిషాలు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కలపకండి, లేకుంటే ఈ ఎక్కువ కలిపితే ఈ ముక్కలు అనేవి ఈ బెండకాయ ముక్కలు విరిగిపోతాయి. ఇలా కలుపుకునేసి లాస్ట్లో ఇక కొత్తిమీర అయితే చల్లుకునేద్దాం. ఒక ముప్పై సెకండ్ల ముందు దింపేసాం అలాగా ఇలా కొత్తిమీర చల్లుకునేసి స్టవ్ ఆఫ్ చేసి మనకి బెండకాయ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తారు కదా, చాలా సింపుల్గా బెండకాయ కర్రీ ఎలా చేయాలో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా అదిరిపోయే రెసిపీ ఇది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్, అలాగే ఒక సబ్స్క్రైబ్. Thank you.